జిల్లా ఒకటే ఉండేది, అందుట్లో కూడా సత్తుపల్లి నియోజకవర్గానికే ఉండేది. అటువంటిది నాకు అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని పెంచుకుంటూ తెలంగాణ మొత్తానికి కూడా అవకాశం కల్పించే బాధ్యత నాకు వచ్చింది. ఇప్పుడు అన్ని జిల్లాల్లో కూడా మినిమం పదివేలు అన్ని జిల్లాల్లో పంట వచ్చింది. అందుకనే కొత్త ఫ్యాక్టరీలు కూడా నిర్మాణం చేస్తున్నాం. రేపు మాపో ముఖ్యమంత్రి గారితో నెర్మెట్ట దగ్గర ఒక oil palm factory crushing trial run నడుస్తూ ఉంది, ముఖ్యమంత్రి గారితో ప్రారంభోత్సవం చేయాలని. తర్వాత వనపర్తిలో ఒకటి ఉంది, తర్వాత నిజామాబాద్లో ఒకటి. అన్ని ఉమ్మడి జిల్లాల్లో ఈ మూడు సంవత్సరాలలో పామాయిల్ ఫ్యాక్టరీలు రావాలి. కనీసం ఈ మూడు సంవత్సరాల్లో ఇంకొక నాలుగైదు లక్షల ఎకరాలు వేయాలి. మొత్తం నా టార్గెట్ పది లక్షల ఎకరాలు తెలంగాణలో. ఇరవై లక్షల దాకా అవకాశం ఉంది. కానీ మనకి ప్రాజెక్టుల కింద ఉన్నోళ్ళు, ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నోళ్ళు తొందరగా ముందుకు రావట్లేదు. కనీసం అప్లాంట్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ యొక్క పంటకి not only ఒకటే పామ్ ఆయిలే కాదు, ఇప్పుడు మీరు చూశారు కదా, కొబ్బరి ఉంది, అందుట్లో కోకో ఉంది, అందుట్లో వక్కు ఉంది, అందుట్లో మిరియం ఉంది. ఈ రకంగా అన్ని పంటల ద్వారాగా మనం ఆదాయం తెచ్చుకునేటట్టుగా రైతాంగాన్ని మోటివేట్ చేయాలి. ముఖ్యంగా వీటిని ప్రాసెసింగ్ చేసే సెంటర్స్ని డెవలప్ చేయాలి. మనం పండించినటువంటి పంట ఇమ్మీడియట్గా ప్రాసెస్ చేస్తే ఇంకా వాల్యూ యాడెడ్ అయ్యి దానికి విలువ పెరిగి దానికి ఎక్కువ ఆదాయం వస్తే రైతు ఇంకా స్థిరంగా నిలబడే అవకాశం వస్తుంది. ఇప్పుడు నా నిమ్మకాయలు కొనేవాళ్ళు లేరు, కానీ మార్కెట్లో దాని రేటు ఎక్కువ. కొబ్బరికాయలు అంతే, పామ్ ఆయిల్ కంటే మనం రేటు ఫిక్స్ ఉంది కాబట్టి కొంతవరకు నడుస్తుంది. మిగతా పంటలకు కూడా ఈ రకమైనటువంటి ఇది రా గ్యారంటీ ఉండాలి. ఉన్నప్పుడు రైతు ధైర్యంగా వ్యవసాయం చేసే అవకాశం వస్తుంది. ఇప్పుడు అందరూ పామ్ ఆయిల్ ఎందుకు వేస్తున్నారంటే ఎస్ మార్కెట్ తోటి ఇబ్బంది లేదు, రేట్లో గవర్నమెంట్ డిసిషన్ చేసిన కాడికి డబ్బులు వస్తున్నాయి, కోతులతోటి ఇబ్బంది లేదు, తుఫానులతో ఇబ్బంది లేదు, వాతావరణ పరిస్థితులు తారుమారు అయినా కూడా పెద్ద ఇబ్బంది లేదు, పెస్ట్ తోటి కూడా పెద్ద కష్టం లేదు. ఇటువంటివన్నీ కూడా దానికి సౌకర్యంగా మన ప్రాంతం మన రాష్ట్రం కలిసి వస్తుంది. కాబట్టి దాని మీద ఎక్కువ మంది రైతులు వెళ్తున్నారు. వీటిలో ఇంకా అంతర పంటలు వేసుకొని కాపు వచ్చేదాకా ఏం చేసుకోవాలి, వచ్చిన తర్వాత దాన్ని ఇంకా ఎక్కువ ఈల్డింగు. ఇప్పుడు గురువు గారికి పదహారు పదిహేను వచ్చింది అంటుండు, ఇప్పుడు పన్నెండు వచ్చింది అంటున్నారు. అట్లా కష్టపడి చేసుకునే వాళ్ళకి స్థిరమైనటువంటి ఆదాయం రావటం, ఆ కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుంటే ఆ కుటుంబం శాశ్వతంగా వాళ్ళ పిల్లల్ని చదివించుకునే శక్తి వస్తుంది, ఇల్లు కట్టుకునే శక్తి వస్తుంది, తప్పులు చేయకుండా సమాజంలో కాలు మీద కాలు వేసుకొని బతికే అవకాశం వస్తుంది. దానివల్ల ఎస్ రామారావు గారు బాగుండు, సతీష్ బాగుండు, ఆర్టీవీ బాగుంది, ఈటీవీ బాగుంది అని వాళ్ళని చూసుకొని మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఇన్స్పైర్ అయ్యి ప్రతి ఎకరం ఉన్న గిరిజనుడు కూడా మొక్కలు పెట్టుకునే ధైర్యం వచ్చింది. అంటే ఆ రకమైన ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి. మనం ఈ ఫ్యాక్టరీ నిర్మాణం జరిగింది కాబట్టి అయింది కదా, ఆయిల్ పామ్కి మనం ప్రాసెసింగ్ తయారు చేసాం, మార్కెటింగ్ స్థిరంగా పెట్టాము, రైతుకి సమస్య లేకుండా చేశాం కాబట్టి దాని మీదకి ఫోకస్ చేస్తాం.
అవును. మెయిన్ మార్కెటింగ్ ఇవ్వగలరు.
అదే నేను కొబ్బరి వేయమన్నాను అనుకోండి, కొబ్బరికి ప్రాసెసింగ్ యూనిట్ తయారు చేయాలి, దానికి కూడా ఒక మినిమం రేట్ అనేది వస్తే రైతు స్థిరంగా నిలబడగలుగుతాడు.
అవును. మార్కెటింగ్ ఇవ్వాలి. సార్.
ఇవాళ పది రూపాయలు అంటున్నారు, బయట యాభై రూపాయలు అంటున్నారు, గ్లాసులు కొబ్బరి నీళ్ళు వంద రూపాయలు అంటున్నారు. వేరియేషన్స్ వస్తున్నాయి, ప్రభుత్వ కంట్రోల్లో చేసేదానికి లేదు.
అవును.
అట్లా ప్రతి పంటకి ఒక నిర్దిష్ట, ఇప్పుడు మనం సన్నధాన్యానికి బోనస్ ఇస్తున్నాం, ఈల్డింగ్ పెరిగింది, రైతులందరూ కూడా సన్నధాన్యానికి వచ్చారు. ఇంతకుముందు మనం సన్న బియ్యం పేదలకు ఇవ్వాలంటే కష్టంగా ఉండేది, ఎందుకంటే అందరూ దొడ్లు వేస్తే పది బస్తాలు ఎక్కువ పండుద్దని లావు రకాలు వేసేవాళ్ళు.
అవును.
అవి తినటానికి పెద్ద పనికి వచ్చేవి కావు. లేబర్కి ఇచ్చినా కూడా, రేషన్ ఇచ్చినా కూడా పదివేల కోట్లు వేస్ట్ అయిపోయి దానికి కూడా ఒక మాఫియా తయారయ్యేది. అందుకనే రేవంత్ రెడ్డి గారు దాన్ని సన్నబియ్యం ఇవ్వాలంటే ఏం చేయాలంటే దాన్ని ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేయాలంటే క్వింటాల్కి ఐదు వందలు ఎక్కువ ఇస్తానంటే ఇప్పుడు అందరూ వేస్తున్నారు, ఇప్పుడు ఎక్సెస్ అయిపోయింది.
అవును.
మనం అవసరానికంటే మించి సన్నధాన్యం వస్తుంది. ఇట్లా ప్రొసీజరు పాలసీ పెడితే రైతు ధైర్యంగా ముందుకు రాగలుగుతాడు. అన్నింటికీ అన్ని పంటలకి మనం ఇటు చేయాలని అంటే మనం క్రియేట్ చేయాలి, మార్కెటింగ్ చేయాలి, స్టోరేజ్ కెపాసిటీ చేయాలి, ప్రాసెసింగ్ చేయాలి, బై ప్రోడక్ట్స్ చేయాలి, వాల్యూ యాడెడ్గా వచ్చేటట్టుగా చేసుకుంటే అది ప్రైవేట్లో రాని పబ్లిక్లో రాని రైతుకి నిబ గ్యారంటీ ఉంది.
అవును. అవును. అవును.
ఎస్, నా కొబ్బరికాయ ఇన్ని రూ ఇన్ని రూపాయలకు అమ్మగలుగుతా, నా కోకో కింటా ఇంతకు అమ్మగలుగుతా. ఇప్పుడు మొన్న వెయ్యి రూపాయలు అమ్మింది, ఇవాళ రెండు మూడు వందలకు వచ్చింది కోకో.
అవును. అవును.
నేను ఎంకరేజ్ చేశాను అనుకోండి, మంత్రి గారు చెప్పిండు ధర పడిపోయిందని అట్ట రావద్దు. దానికి ఒక ప్లానింగు పద్ధతి క్రియేట్ చేసి ఉద్యాన పంటల్ని మనం మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే కూరగాయలు.
అవును. సార్ మనకి.